Varanasi Vantillu ఒక కొత్త వస్తువు వచ్చిందండి. అదేంటో చూద్దాం రండి, అన్బాక్సింగ్ చేద్దాం. ఇది తీసే వరకు నాకు కూడా ఎప్పుడెప్పుడు తీస్తానా అని అనుకుంటున్నాను.
ఏంటి?
ఇదిగోండి, చెప్తాను నాన్న.
అదేంటి?
ఇవి స్టవ్కి పెట్టుకునేవి, బర్నర్ పెట్టుకుంటారు కదండి, అవి ఆ గిన్నెలన్నీ కదిలిపోకుండా పెట్టుకోవడానికి తెప్పించాను మొన్న. ఎందుకంటే నేను వడియాలు వేయించినప్పుడు ఆ ప్యాన్ కాస్త చిన్న చిన్న ప్యాను కింద పడిపోయింది. పడిపోయి ఆయిల్ అంతా కింద పడింది. జస్ట్లో ప్రమాదం తప్పింది. లేదు అంటే కనుక చాలా ప్రమాదం అయ్యేది. అందుకని వెంటనే ఇవి ఆర్డర్ పెట్టమని చెప్పాను మా అమ్మాయికి. అమ్మాయి ఆర్డర్ పెట్టింది, వచ్చినాయి. ఇప్పుడు మన స్టవ్కి ఇది సెట్ అవుతుందో లేదో ఒకసారి మనం చూద్దాము. చూస్తున్నాను. ఇదిగో మళ్ళీ నా మనవరాలు పట్టాయా పట్టాయా అంటుంది. ఇదిగోండి, చూ పట్టిందండి, ఓయ్ పట్టింది పట్టింది.
వచ్చింది. కింద పెట్టినా.
ఇప్పుడు ఇదిలా పెడదాం. ఇప్పుడు కదిలి నాకు కదులుతుంది కానీ ఇది ఉంటుంది కాబట్టి ఓకే అనుకుంటున్నాను. ఒక దీంతో ఒక రెండు మూడు సార్లు చేస్తే కానీ మనకు తెలీదు.
దీనికి దీనికి
రెండు తెప్పించా, ఇంక దీన్ని తెప్పించలేదు నాన్న. ఈ రెండు చాలు, దీనికి తెప్పిలేదు. ఇది చూసిన తర్వాత తెప్పిస్తా.
ఈ రెండు కింద ఈ రెండు కింద కావాలి.
చిన్న ప్యాన్ పెట్ చిన్నది పెడితే చూద్దామండి ఎట్లా ఉంటుందో ఒకసారి చూద్దాం. ఇదిగోండి, ఇదే ఇదే పెట్టాను. ఇది కూడా వంకర అయిపోయింది చూసారా. ఇదిగో ఇక వంకర అయిపోయింది, కింద పడిపోయింది, ఆయిల్తో పాటు కింద పడిపోయింది. పడిపోయి చాలా ప్రమాదం అయింది.
బాగుందా?
బాగుందిరా, బాగానే ఉంది. కదిలిపోకుండా ఇప్పుడు కొంచెం కొద్దిగా పర్వాలేదు. ఒక చేతితో పెట్టుకుని ఇట్లా ఇట్లా చేస్తుంటే కొంచెం సెక్యూర్డ్గా బాగానే ఉంది, సేఫ్టీగానే ఉంది అనుకుంటున్నాను.
కింద పెడుతున్నది.
ఒకవేళ ఇలా అన్నా ఇదిగోండి, ఇది అడ్డు వస్తుంది కదా, పడిపోయినా ఇలాగే పడుతుంది, కానీ కదిలిపోయినా ఇట్లా వస్తుంది. ఏం కాదు, బాగానే ఉంది. కొన్ని రోజులు వాడిన తర్వాత ఎలా ఉందనేది మనకి తెలుస్తుంది.
గట్టిగా.